దాదాపు బాగా రోజులు అవుతుంది లైవ్లోకి అయితే రాక. మొత్తానికి అయితే మనకైతే పని అయితే సెట్ అయింది. ఇంగో ఈ పైప్ లైన్ కనబడుతుంది చూసిర్రా, ఇంగో ఈ పైప్ లైన్లోనైతే పని అయితే వచ్చింది అన్నట్టు. 3 రోజులు వర్క్ అయితే స్టార్ట్ చేసి, ఇంగో ఇక్కడ మనకు కనబడుతున్న పైప్ ఉంది చూసిర్రా, దీని నుంచే క్రూడ్ ఆయిల్ అంటే మనకు డీజిల్ పెట్రోల్ మొత్తం అన్ని తీస్తానికి ఇదైతే నడుస్తుంది అన్నట్టు. సో వర్క్ అయితే స్టార్ట్ చేసినాం. సో ఈ పైప్ అయితే వేయాలన్నట్టు ఇప్పుడు మన వర్క్. పైప్ వేస్తే దీనికి కనెక్షన్ అయితే ఇస్తారు. ఇక ఈ పైపు కంప్లీట్ అయితానికైతే మస్తు ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇది ఇక్కడ బక్కువ అంటారు, ఎక్స్వేటరు. అదేమో పైపు లిఫ్ట్ చేసేందుకు సైడ్ బూమ్ అంటారు. అక్కడ మనోళ్ళు అయితే పని చేస్తారు. సో పైపుని ఆ డౌన్లోకి అయితే తీసుకొని రావాలి. Hi bro, hi. First like done, thank you bro. So మన వర్క్ అయితే ఇది. పైపును డౌన్ చేస్తానికైతే ఇప్పుడు దీంతో అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసినాం. అక్కడ కేబుల్స్ అనేటివి ఉన్నాయి అన్నట్టు, అవి టచ్ కాకుండా అదైతే తీయాలి. వైర్లు అయితే ఏం కట్ అయితే చేయొద్దు, చేయకూడదు, కట్ అయితే ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. సో అట్లా అట్లా మెల్లమెల్లనైతే తీపిస్తున్నాం. నమస్తే, అంత మంచిదేనా? పని మంచిగానే అల్కనే ఉన్నట్టున్నది అని.
ఓలారు కోనే అని
గ్రీన్ లీల వాడు ఇంకేంది?
ఓలంటారు పని అనుకున్నా.
సాయిలు.
ఏ సాయిలు?
డైలీ ఎన్ని రియాల్స్ బ్రో సాలరీ? ఇంకెక్కడ బ్రో, ఇప్పుడైతే ఏమి ఇయ్యడు. 45 డేస్ పని చేసినాకనైతే సాలరీ అయితే ఇస్తాడు. ప్రస్తుతానికైతే సాలరీ అయితే ఏమి ఇయ్యడు. పని ఎక్కడ అల్కా ఉంది సాయిల్ బాయ్, గట్లనే అంటావు, నీకేంది నువ్వు ఎన్నైనా అంటావు. ఇంగో చూడవు ఎంత పని ఉన్నదో. ఇదైతే బస్సు, అక్కడ మనకు కనబడుతుంది అయితే ప్లాంట్. పెట్రోల్ డీజిల్ మొత్తం అంతా దాని నుంచే ఉంటుంది. క్రూడ్ ఆయిల్ అంతా పోతుంది. సాలరీ ఇప్పుడే రాదు బ్రో, మనకు టైం పడుతుంది కొంచెం. దాదాపు 1 మంత్, 1.5 మంత్ తర్వాత వర్క్ అయితే దొరికింది. సో ఈ పైప్ లైన్ సెక్షన్ అయితే వర్క్ అయితే దొరికింది అన్నట్టు మనకు. ఇంగో ఈ పైప్ లైన్ అయితే వేయాలన్నట్టు. ఇక్కడ కనబడుతుంది చూసిరా, ఇది ఆల్మోస్ట్ 20 ఇంచుల పైపు అనిపిస్తుంది. 20, 24 ఇంచుల పైప్ ఇది. 24 ఇంచులు అనుకుంటా మేబీ. దీంట్లోకి వెళ్ళి క్రూడ్ ఆయిల్ అయితే మనం ఇంగో ఇట్లా పైప్ లైన్ వేసుకొని పోయి అక్కడ కనబడుతుంది చూసిరా ప్లాంట్, ఆ ప్లాంట్లోకి అయితే కనెక్షన్ అయితే ఇవ్వాలన్నట్టు. సో అక్కడ క్రూడ్ ఆయిల్ అయితే మళ్ళీ సపరేట్ అవుతాయి అన్నట్టు. సో ఇది మన వర్క్. ఈ మధ్యన అందుకే 1 వీక్ నుంచి లైవ్ అయితే పెట్టలేదు అన్నట్టు. సో ఈ వర్క్ ప్రాసెస్ అయితే నడుస్తుంది, కొంచెం బిజీ బిజీ ఉండే, అందుకే లైవ్లో ఖర్చులు అయితే పోతలేదు. వీడియోని అయితే లైక్ అయితే వేయర్రి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి. ఇక నుంచి మొత్తం మన అన్ని వర్క్ వీడియోస్ అయితే కంటిన్యూ వస్తాయి. మన క్రూడ్ ఆయిల్కి సంబంధించి ఎట్లాంటి ఎట్లాంటి వర్క్ నడుస్తుంది, మనం ఎట్లా తీసేటి ఆ ఎక్విప్మెంట్స్ అన్ని ఎట్లుంటాయి అయితే మొత్తం అయితే కంటిన్యూగా వీడియోని అయితే పెడదాం.
ఈవినింగ్ ట్రై చేస్తా.
అది జేసీ కొనికి ట్రైనింగ్ నువ్వే ఇస్తున్నావా, నువ్వే చెప్తున్నావా? మన దగ్గరనే ఉంది, ఇంకో మనం చెప్పిన కొద్దిగా తీస్తుండు వాడైతే.
तो बोला रे.
ఇదైతే పైప్ లైను ఇట్లుంటుంది అన్నట్టు. వెంకటేష్, ఎట్లుంది పని?
పని మస్తుంది.
ఆ?
56.
తెలుసా పక్కకెట్టు.
పని ఇట్లుంటది.
ఇంకో ఫ్రెండ్స్, ఇంకో మన వాళ్ళతో మాట్లాడదాం.
అద్రా అంటే సౌదీ వస్తారు, ఇట్లుంటది. మెడలో గొలుసేసుకొని సెంటు కొట్టుకొని ఊళ్ళో తిరగంగానే అంటే సౌదీ వేయాలి అంటారు. ఈ పైపుల కింద మట్టి తీయాలి బెల్చబట్టి ఎండల.
ఎండ ఎట్లా కొడుతుంది?
ఎండ కాకపోతే ఎండ నెంబర్ ఎరి వాడుడేనే.
ఘోరంగా కొడుతుంది ఎండ, 50 డిగ్రీల మీద కొడుతుంది.
లెవెల్ మీద వస్తాడు ఎత్తు కదా పైపు.
ఎంత అవుతా?
లెవెల్ మీద ఎంత అవుతుంది పైపు?
కాకపోతే ఏం చేస్తావు వాడు చెట్టు.
వెంకటేష్ భాయ్, ఎట్లుంది పని? పని దొరుకుతలేదు దొరుకుతలేదు, రూమ్లో ఉంటున్నావు అంటే ఎట్లుంది ఇప్పుడు చెప్పు పనిగా.
ఎండలు ఎట్లున్నది? ఎండ.
ఆ? గట్టిగా చెప్పు.
ఎండలు వస్తున్నావు అంటే ఎట్లున్నది చెప్తున్నా.
ఎండలో చేస్తున్నావు అంటున్నావు. మరి ఎట్లా సత్తున్నావు అంటే మరి బయట దేశం వచ్చినా గుర్తానేనా?
చేస్తే వస్తాయి, చేయకపోతే ఏం వస్తాయి? ఎవరు నన్ను ఎక్కిస్తున్నా?
అద్దే అద్దే అంటే సౌదీ అత్తివి. ఆ? ఇక్కడనేమో రమ్మలు తీసుకుంటా బాధపడబడుతుంది, ఎందుకంటే సౌదీ అని.
అది లైవ్ అది. ఇజ్జత్ ఎక్కుతారు.
అది లైవ్ కానీ నాకు తెలిసి అందుకని మాట్లాడుతున్నా.
మరి పని లేకపోతేనేమో అట్లా బాధనాయే.
ఇట్లా బాధ.
ఇట్లా ఇట్లా బాధనాయే. ఎండకి ఎక్కడికి వెళ్ళేవుడు, ఎక్కడికి వెళ్ళి చేసుడు పని?
గిన్నె నీళ్ళు పట్టుకురమ్మనే. ఎట్లా పట్టు? గిన్నె నీళ్ళు చల్లగా ఉంటాయి.
ఇది కష్టం గల్ఫ్. ఇంకో పైప్ లైన్ సెక్షన్లో పనికైతే వచ్చినాం. ఇంకో ఇదంతా దవ్వుతున్నాం మొత్తం పైప్ వేస్తందుకు.
ఇప్పుడు కాదు, మేము పేసవాడు తీయంగా తీయు.
ఇంగో చూడుర్రి మన వాళ్ళ కష్టాలు. Pipe line section. ఏం పని దొరుకుతలే, దొరుకుతలే అని ఇంగో ఈ పైప్ లైన్ సెక్షన్కి వచ్చినాం హెల్పర్ పనికి. ఇంగో ఇక బెల్స కొట్టేది కొట్టాలి. ఎడార్ల పని. పైపు 24 ఇంచుల పైప్ అది. దీంట్లోకి వెళ్ళి క్రూడ్ ఆయిల్, డీజిల్ అయితే మొత్తం అన్ని, అంటే క్రూడ్ ఆయిల్ అయితే పోతుంది, దాంట్లో తర్వాత సపరేట్ అయితే చేస్తారు. ఇక మనకైతే ఇంగో ఈ పని నడుస్తుంది. చూసిరా పాపం మనోళ్ళు ఎట్లా కష్టపడుతుర్రో ఎండకు. అక్కడికి వెళ్ళి ఇదంతా పైప్ లైన్ తీసుకుంటూ వచ్చినాం అన్నట్టు. ఇక్కడ బాగా హైట్ ఉంది. ఇంగో ఈడు బంగ్లాదేశ్ వాడు. ఎంతైనా కష్టమే, ఈ 50 డిగ్రీల ఎండలో పని చేస్తున్నారంటే కష్టమే, ఇక తప్పది. ఇప్పుడు చూడుర్రి, ఇక్కడ టైము 4:15 అవుతుంది.